సందర్భం వచ్చిన ప్రతిసారి KCR పై విరుచుకుపడే Revanth రెడ్డి ఒకప్పుడు ఇదే TRS కండువా కప్పుకొని తిరిగారన్నది చాలా మందికి తెలియని విషయం. రాజకీయాల్లోకి ప్రవేశించిన అనతి కాలంలోనే TDP లో కీలక నేతగా ఎదిగిన Revanth రెడ్డి అంతకుముందు టీఆర్ఎస్లో కొన్నాళ్ల పాటు కొనసాగారు. Revanth రెడ్డి టీఆర్ఎస్లో పనిచేశారన్న మాటే గాని దానికి సంబంధించిన ఫోటోలేవి ఎప్పుడూ ఎక్కడా దర్శనమివ్వలేదు. అయితే ఇప్పుడు ఓ రేర్ photo సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అప్పట్లో TRS నేతగా భుజంపై గులాబీ కండువా కప్పుకొని మహబూబ్ నగర్ జిల్లాలో జరిగిన ఓ మీటింగ్లో ఆయన పాల్గొన్న photo ఇది. Revanth తన పొలిటికల్ కెరీర్ ప్రారంభించిన తొలినాళ్లలో కొన్నాళ్ల పాటు బీజేపీకి దగ్గరగా ఉన్నారు. ఆ తర్వాత టీఆర్ఎస్లో చేరారు. ఆ సమయంలో జిల్లాలో జరిగిన మీటింగ్లో పాల్గొన్నదే ఈ photo. రెండు వేల ఆరులో TRS నుంచి బయటకు వచ్చి స్వతంత్ర అభ్యర్థిగా జెడ్పీటీసీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో TDP మద్దతుతో ఎమ్మెల్సీగా గెలిచిన Revanth రెడ్డి ఆ తర్వాత కొన్నాళ్లకు అదే పార్టీలో చేరారు. రెండు వేల తొమ్మిదిలో TDP టికెట్ మీద కొడంగల్ నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇక అప్పటి నుంచి అందులోనే కొనసాగుతూ వస్తున్నారు. పార్టీలో జూనియరే అయినప్పటికీ ఎన్నో ఏళ్ల నుంచి పార్టీలో పాతుకుపోయిన సీనియర్లను కాదని తెలంగాణ తెలుగుదేశాన్ని తన గుప్పిట్లో పెట్టుకోవడంలో Revanth సఫలమయ్యారని చెప్పాలి. తెలంగాణ TDP లో ఇప్పుడు రేవంతే పవర్ సెంటర్ అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక సందర్భం వచ్చిన ప్రతిసారి KCR పై విరుచుకుపడే Revanth ఈ మధ్య సీఎం కావాలనే కలలు కూడా కంటున్న సంగతి తెలిసిందే. అధికార పార్టీతో తెలంగాణ వ్యతిరేక పార్టీ అన్న ముద్ర వేయించుకున్న TDP కి మళ్లీ పునర్వైభవం తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నాడు Revanth రెడ్డి. ఇక దానికి తోడు దూకుడైన వైఖరితో ఫైర్ బ్రాండ్ ఇమేజ్ సంపాదించుకున్నాడు Revanth.